Hi friends, welcome to my channel Lotus Talks. ఈరోజు నేను cabbagefry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ క్యాబేజీని పీసెస్ పీసెస్గా కట్ చేసుకోవాలి. తర్వాత దానిలో వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా డిప్ చేసుకొని బాగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇలా సపరేట్ చేసి పెట్టుకోవాలి వాటర్లో నుంచి. ఇప్పుడు మనం దేంట్లో అయితే బాయిల్ చేసుకుంటామో దాంట్లోకి వేసుకోవాలి. వేసుకోవచ్చు, సాల్ట్ అయినా వేసుకోవచ్చు. లిడ్ పెట్టుకొని బాగా బాయిల్ చేసుకోవాలి ఇలాగా వాటర్ లేకుండా. ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కారం ప్రిపేర్ చేసుకుందాము. వేరుశనగపప్పు, పచ్చని బేడలు వేసుకొని జీలకర్ర కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత రోట్లో వేసుకోవాలి. రోట్లో వేసుకుంటే బాగా టేస్టీగా అనిపిస్తుంది. ఇలా బాగా దంచుకున్న తర్వాత ఎండు కొబ్బరి వేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి వేసుకోవాలి. కారం, సాల్ట్, బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చూడండి, రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ కారం. పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, పచ్చని బెడలు, జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, వెల్లుల్లి, ఎండుమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ మనం బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా క్యాబేజీ పీసెస్ని, దీంట్లోకి వేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఈ కారాన్ని యాడ్ చేసుకోవాలి. 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. Please like, share, subscribe friends. Comment చేయడం అసలు మర్చిపోద్దు. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. రెడీ అయిపోయింది. లిడ్ పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. 1 మినిట్ తర్వాత సర్వ్ చేసేసుకోవచ్చు. మన హెల్త్కి కూడా చాలా మంచిది ఇది. ఇలాగాని చేసి పెడితే ఎవరైనా ఇష్టంగా తింటారు. రైస్లోకి, చపాతీలోకి సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.